అదే దవడ మీదకే నేను కొడితే ఎట్లుంటుందో తెలుసా?
లాయర్ గారు, ఏ
ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి అందరి ముందు అట్లా దెబ్బలు తింటే నాకు ఫోన్ చేసి sir I want to commit suicide అని అంటే how how do you think I feel? అసలు ఏమైంది మొత్తం చెప్పు క్లియర్గా.
నిన్న ల్యాబ్ ఇంటర్నల్ ఉండే సార్, ట్వెల్వ్ థర్టీకి ల్యాబ్ ఇంటర్నల్ అయిపోతుంది. ఎగ్జామ్ అయిపోయింది, మేము వస్- వచ్చేస్తున్నాం బయటికి. మే టైం అయిపోకముందు ఎట్లా వస్తావు అని చెప్పేసి కొట్టిండు. ఇక అంతే రీజన్, ఏం లేదు.
అంటే ఎగ్జామ్ రాసేసినావు,
అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది, ఎగ్జామ్ టైం కూడా అయిపోయింది. ఆల్రెడీ మాకు ఫ్యాకల్టీ కూడా చెప్పారు ఎగ్జామ్ రాసి ఎగ్జిక్యూషన్ చేసి వెళ్ళిపోవచ్చు అని. నాది ఎగ్జామ్ అయిపోయింది, ఎగ్జిక్యూషన్ అయిపోయింది, పేపర్ కరెక్షన్ కూడా అయిపోయింది అన్నే.
ఇది టూ టైమ్స్ ఇంతకుముందు కూడా కొట్టారు.
సెకండ్ టైం ఇది.
ఫస్ట్ టైం వీడియో ఉంది సార్.
ఇప్పుడు ఆ
First time video
చూసాం.
ఈయన పేరేంది?
శ్రీనివాసరావు.
ఈసీహెచ్ఓ.
వెళ్ళిపోతారని యాటిట్యూడ్ తోటి
ఎవరు?
పిలుస్తుంటే పక్కకుండా వెళ్ళిపోతున్నా.
ఏమైంది సార్, ఎందుకు కొట్టిరు సార్ అని అడుగుతున్నా కదా, మెట్లెక్కనే ఉన్నాయన రప రప.
ఎక్కడున్నాడు ఆయన? సార్ మీరు ఏం చేసిరో మీకు అర్థమవుతుందా?
మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే ప్రిన్సిపల్ గారి రూమ్లో మాట్లాడదాం. అసలు మీకు తెలుసా వాడి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది?
Better mind your words. అదే దవడ మీదకే నేను కొడితే ఎట్లుంటుందో తెలుసా?
ఏం జరిగిందో జరిగిందో తెలుసా మీకు?
అదే దవడ మీదకే నేను కొడితే ఎట్లుంటుందో తెలుసా? స్టూడెంట్స్ ని ఎందుకు కొట్టిరు మీరు అట్లా?
ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది చెప్పండి.
నాకేం దోలండి ఏమైనా కొట్టుకోవడానికి?
ఆ.
నేను నాకేం చేయి దోల?
ఒక్క నిమిషం ఆ, ఎందుకు ఎందుకు కొట్టిరు?
వాడిని కొడితే నాకు దెబ్బ తగలదా? నేను ఆ, ఎందుకు కొట్టాను ఎందుకు కొట్టానా చెప్తాను ఉండండి.
ఆ.
సరే సార్, మీరు కంప్లైంట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం.
మీ ఫ్యాకల్టీ కాడ ఆయా కంప్లైంట్ చేస్తున్నారు.
ఏదైనా ఉంటే ప్రిన్సిపల్
ప్రిన్సిపల్ కాదు, నేను పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తా.
కంప్లైంట్స్ ఉన్నాయి మీ మీద.
You are unable to understand the consequences of the situation. I have all those call recordings and every evidence.
మరి చెప్పేదేనండి.
మీరు చెప్పండి మరి.
ఇప్పుడు ఆడు ఏడి విక్రమ్ అనే అతను, విక్రమ్ అనే అతను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఆగండి.
చాలా సార్లు అమ్మాయితో తిరుగుతూ ఉన్నాడు.
ఉమ్. ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరు సైలెంట్ సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. ఆ.
నేను ప్రిన్సిపల్ రూమ్ ప్రిన్సిపల్ రూమ్ లో ప్రిన్సిపల్ రూమ్ లో మాట్లాడదామండి.
లే, లే, లే. సరే సరే ఆగు, ఒక్క నిమిషం. ఆ అమ్మాయితో తిరగడం మీరు చూసిర్రా?
చూసాం.
అంటే అమ్మాయిలతో అమ్మాయిలతో తిరిగి అమ్మాయిలతో తిరిగి ఏం చేస్తాడు?
మేము కూడా కౌన్సిలింగ్ ఇచ్చాము. నేను దాన్ని కొట్టలేదు, చాలా సార్లు చెప్పాను. చెప్పేది చె- చెప్పేదేనండి.
ఏ- ఏం చేస్తాడు?
నిన్న ఇంటర్నల్ ల్యాబ్ జరుగుతుంది, ఇంటర్నల్ ల్యాబ్ జరుగుతుంది, ఈసీఆర్ ఇంటర్నల్ ల్యాబ్ జరుగుతుంది. నేను బి బ్లాక్ నుంచి క్లాస్ ముగించుకుని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి వీళ్ళు ముగ్గురు రెగ్యులర్గా రావట్లేదు. ఒక ముగ్గురు సైన్ పెట్టాలి, ఒక ముగ్గురు సైన్ పెట్టని రాకపోతే వాళ్ళ ముగ్గురు సైన్ తీసుకుందామని నేను కిందికి వెళ్ళాను.
కూర్చోండి సార్, రండి.
సార్ ఒక్క నిమిషం, నాకు ఒకటి అర్థమైతే లేదు.
కూర్చోండి.
మీ కాలేజీలో హెచ్ఓడీలకు చాలా బలుపు ఉంది సార్. ఆ వీడియోలు చూసిర్రా మీరు?
మీరు అందరిని అనకండి సార్.
లేదు, అందరినీ అంటున్నాను సార్.
రండి, కూర్చోండి ఫస్ట్.
ఏంది ఆయన కొట్టిన విధానం ఏంది? అమ్మాయిలతో తిరుగుతున్నట్టే కో ఎడ్యుకేషన్లు ఉన్నప్పుడు అమ్మాయిలతో మాట్లాడతారు, నార్మల్గా మూవ్ అవుతారు.
మేము అసలు చెప్పేది వినకుండా మీరు అమ్మాయిలతో తిరిగిందని కాదు.
అసలు ను- మీరు ఎవడండి? మీరు చెప్పింది బాగానే అయినా ఇప్పటి వరకు.
గారు, శ్రీనివాస్ గారు, please please.
Unnecessarily without any evidence you're putting allegations on the students.
తెలియకుండా ఏం మాట్లాడకండి, తెలియకుండా అసలు
మీరు మాట్లాడకండి.
Sir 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 ఒక్కసారి
మొత్తం వినకుండా మీరేం మాట్లాడుతున్నారు
Who gave you the right to hit a child?
Please.
Sir?
Who gave you the right to hit a child?
అది తప్పు సార్, అది తప్పు sir.
India మొత్తంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్లలో నేను ఎన్ని తిరిగినా నాకు తెలుసు.
Sir sir sir
ఎవడైనా ఇట్లా చేయి చేసుకున్నాడా?
అది తప్పే కదా, నేను చెప్తున్నాను అది తప్పు, అది తప్పు అని అంటున్నాను
సరే, తప్పు సార్, నేను ఒప్పుకుంటున్నా కదా, రండి.
What the hell is this? What is that attitude? వాడు ఎవడో స్టూడెంట్ అంట. You don't have respect towards your students
మీరు వాళ్ళని కావాలని కొట్టినట్టు
సార్.
sir. అది కాదు sir. See, I feel very bad coming to your college for the second time like this. Already there is one ongoing issue with the polytechnic students.
Already solve కదా.
అక్కడ ఎక్కడైంది సార్ సాల్వ్? ఆ హెచ్ఓడి హరాస్మెంట్ ఎట్లుంది తెలుసా పిల్లలకు?
ఏం మాట్లాడేది?
ఆడు వీడు ఏంది, మాకు రావా ఆ మాటలు?
తప్పు సార్.
ఆ, మేము చేయి చేసుకోలేమా?
మీ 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 సారే తెలిసిన ఎలా మాట్లాడతారో.
అది మేము మేము చెప్తున్నాం కదా, ఆయన చెప్పాం కూడా అండి, అది తప్పని నేను చెప్పేసి చెప్పాము.
తప్పు కాదు సార్. ఒకటే డిమాండ్ ఏంటంటే we don't want him to be here
ఆయన నాకు రాసిన లెటర్ మీరు చదవండి ప్లీజ్ ప్లీజ్ రీడ్
sir. ఒక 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 విషయం, మీరు ఇగో ఈ లెటర్లు పేపర్లు వద్దు సార్, ఎందుకంటే లాస్ట్ టైం స్టూడెంట్స్ కూడా చాలా డిసప్పాయింటెడ్ ఉన్నాడు. అసలు ఆ హెచ్ఓడి ఏందో, ఆయన నేను జైల్లో పెళ్లి చేసుకున్నా అన్నాడని పబ్లిక్లో పిల్లలు ఒకసారి చెప్పిర్రు. దానికి ఎంత హరాస్మెంట్ చేస్తుండో నాకు తెలుసు. I received nearly sixty to seventy calls from the students saying that we are undergoing repeated harassment from that head head of the department and concerned faculty over there. So ఇది ఎంత గలీజ్గా ఉంది సార్ వినడానికి. ఈ రోజేమో అంత ఆ వీడియో మీరు చూసిర్రా?
sir. హెరాస్మెంట్ అనేది మీరు
చూసిర్రు.
చూసిరా?
అది నేను చూసాను సార్.
అది ఎంత దారుణంగా ఉంది సార్. అట్లా కొడతారు ఎవరన్నా ప- పిల్లల్ని? ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి అందరి ముందు అట్లా దెబ్బలు తింటే ఫోన్ చేసి sir I want commit suicide అని అంటే how how do you think I feel?
Sir మీరే కాదు
Suicide చేసుకుంటా అన్నాడండి ఆ బాబు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు ఎవడో స్టూడెంట్ అంట.
Sir,
See, they deserve some minimum respect. అతను ఎవరో స్టూడెంట్ అండి, ఇలా జరిగింది ఇలా అని మాట్లాడితే ఆయన యాటిట్యూడ్ ఏందో క్లియర్లీ క్లియర్లీ మీకు కనిపించట్లేదా సార్? ఇలాంటి వాళ్ళు హెడ్స్ లాగా ఉంటే పిల్లలు ఎ- ఎక్కడ రిపీటెడ్ హరాస్మెంట్
అది నేను చూస్తాం సార్. అది
చూడడం కాదు సార్, మీరు చూస్తూనే ఉన్నారు. లాస్ట్ ఇష్యూ కూడా రిజాల్వ్ కాలేదు. పిల్లలు కంప్లీట్లీ నాకు రిపీటెడ్లీ కంప్లైంట్స్ చేస్తున్నారు, సార్ మాకు హరాస్మెంట్ ఉంది, సార్ మాకు హరాస్మెంట్ ఉంది అన్న, ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్పేసి.
మేము ఏది ఏమైనా కొట్టడం తప్పే సార్, హండ్రెడ్
సార్.
సార్ కొట్టడం కాదు సార్, మీ దగ్గర ఏ ఏం బేసిస్ మీద అమ్మాయితో తిరుగుతున్నాడని కొట్టడం ఏంది సార్?
పర్సెంట్ నేను చెప్తున్నాను. బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తారమ్మా?
సార్ ఈ మాటలు అయితే నే I I received a call one hour back and I'm here. ఈ మాటలు అయితే నేను వాళ్ళకి చెప్పినే కదా, మీ స్టూడెంట్స్ మీ ముందే మాట్లాడుతున్నారు, what is he doing repeatedly అని.
sir ఒకసారి మీరే ఆలోచించండి సార్, ఇంతమంది ఫ్యాకల్టీ మీద లేదు, ఒక్కోసారి మీరు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి సార్ మీరే. మీ స్టూడెంట్సే కదా sir.
Sir, I'm I'm seriously concerned about the Career of the students in your college, because see this is this is a second complaint on one of your H O Ds.
డెఫినెట్గా సార్, మీకు ఎంత ఉంది మీ ఇప్పుడు మీరు social service
రెండో హెచ్ఓడి ఈయన. హెచ్ఓడి అయితే కొమ్ములేముండవు సార్. ఇప్పుడు నేను నేను కావాలంటే మిమ్మల్ని అరే తురే అని మాట్లాడవచ్చు, కానీ ద- అది నా సంస్కారం కాదు. అదే మనం పిల్లలకు కూడా నేర్పించాలి.
ఎవరి సం- అది ఎవరి సంస్కారం కూడా కాదు సార్.
ఆయన వచ్చేసి వాడోవాడు అంటే what is this sir?
అది కాదు, అది కాదులేండి.
That's really wrong
సంస్కారం ఉండాలి.
అదే తప్పే సార్. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కొట్టడము, తిట్టడము, మా ఇలాంటి మాట్లాడటము తప్పే.
sir. ఒకటి ఏంటంటే వాళ్ళ యాటిట్యూడ్స్ చాలా రాంగ్ ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఇది రాంగ్ ఉన్నాయి.
ఎందుకంటే ఆ హెచ్ఓడిది కూడా అసలు అది ఇష్యూయే కాకపోతుండే. ఏదో నాన్న మీరు ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా పోండి, కంప్లైంట్ ఇవ్వండి, కేసులు చూసుకుంటారు, అది చేసుకుంటారు అని సాఫ్ట్గా మాట్లాడితే అయిపోతుండే. అనేది ఏంది సార్ అసలు? నాకు నేను కూడా జైల్లో పెళ్లి చేసుకున్నాను. ఇదంతా ఎంత మిస్కమ్యూనికేట్ అవుతుందో తెలుసా? మళ్ళీ తర్వాత నేను అట్లా లేదు ఇట్లా లేదు అని కవరింగ్ అంతా పక్కన పెట్టండి. స్టూడెంట్స్ ఎంత రిపీటెడ్ హరాస్మెంట్ ఫేస్ చేస్తున్నారో నాకు తెలుసు. It's not that we we're silent on that issue, still it's going on in the back end
Harassment అనే విషయం మాత్రం నాకు వరకు తెలియదు Sir.
sir. నేను నేను చెప్తున్నాను కదా, ఆల్ the polytechnic స్టూడెంట్స్ వాళ్ళు భయంతో ఉన్నారు.
అది నేను చూస్తాను డెఫినెట్గా సార్.
అన్నా ఏమైతుందో తెలియదు, ఇంటర్నల్లో చూసుకుంటాం రా, అదిరా ఇదిరా అని చెప్పేసి బెదిరిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు.
పొరపా పొర సార్, నేను నేను హామీ ఇస్తున్నాను మీ అందరికీ, అందరికీ నేను ప్రిన్సిపల్ అండి.
సార్ మీరు ప్రిన్సిపలా? యా ఓకే యా
లాస్ట్ టైం
నేను నేను హామీ
యా
రిటైర్ అయిపోయింది.
నేను హామీ ఇస్తున్నాను.
అచ్చా. టుడే ఈ కాల్ సెకండ్ టైం వచ్చిన తర్వాత అది ఇంకొక హెచ్ఓడి ఆ రకంగా చెంపదెబ్బ కొట్టిండు అని అంటే మీ రెప్యుటేషన్కి ఎంత ఎంత ఇది బా- మీరు ఆలోచించండి.
డెఫినెట్గా మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు దీంతో పాటు మీకు అడ్మిషన్స్ కూడా అఫెక్ట్ అవుతాయి. రెండోది ఎవడైనా ఈ కాలేజ్లో పోతే హెచ్ఓడీలు ఇట్లా బిహేవ్ చేస్తారంటారా అని చెప్పేసి ఒక ఇమేజ్ అయితే ఉంటుందా లేదా?
లేదు
మీరు రిపీటెడ్లీ ఇదే చెప్తున్నారు సార్, కానీ రెజల్యూషన్స్ అయితే ఏం రావట్లేవు. అది ఇక్కడ అయి ఉండొచ్చు, పాలిటెక్నిక్ స్టూడెంట్స్ ఇష్యూ అయినా అయి ఉండొచ్చు. నార్మల్గా మందలించడానికంటే వేరే పద్ధతి ఉంటుంది సార్. అదేదో సమ్ వెండెటాతోని కొట్టినట్టుగా క్లియర్లీ విజిబుల్గా ఉంది ఆ వీడియో. ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంటే కూడా మీరు ఎవర్రా బాబు, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అన్న attitude. It's happening repeatedly with multiple students. ఇంతమంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎన్ని దెబ్బలు తింటే వాళ్ళకి ఎంత ఆవేదన ఉంటే ఇక్కడ వచ్చి నిలబడతారు మీరే చెప్పండి. The way he spoke, that's totally unacceptable. Only two things: remove him or else we'll go to the police station and lodge an F I R on him. I either way we're happy do any of these two things.
లేదు sir.
పె- పెద్ద మనుషులు
అరే ఒక హెచ్ఓడి ఏమో జైల్లో పెళ్ళి అయిందంటాడు, ఇంకో హెచ్ఓడి ఏమో కొడతాడు, అమ్మాయిలతో
నేను లాయర్
సరే, ఏ- ఇప్పుడు ఆయన కూడా అవకాశం, ప్రిన్సిపల్ గారికి కూడా
తిరుగుతున్నారు అంటారు. ఏంది సార్ ఇది?
సార్, ఇవన్నీ ఒకసారి వెళ్ళండి.
అవకాశం ఇవ్వాలి కదా అందుకోసం.
మీ లెటర్ కూడా రాశారు.
సార్ ఆయన apology we cannot accept it because we have seen. Let me tell you series of incidents. అక్కడ ఆయన రాసి ఉంటే ఇక్కడ ఆయన వే ఆఫ్ టాకింగ్ అనేది డిఫరెంట్గా ఉండేది. జస్ట్ నేమ్స్ ఎక్కువ సంతకం పెట్టేసేసి అక్కడ వాడేసేసి వీడికి వచ్చి వాడోడో స్టూడెంట్ అన్న యాటిట్యూడ్తో ఆయన మాట్లాడిండంటే you clearly just think about it. It is not an apologetic behaviour.
నేనేం తప్పే చేయలేదు, మీరు ఎవరు ఏం పిక్కుంటారో పిక్కో పొండ్రా అనే వి- విధంగా ఆయన బిహేవియర్ ఉంది. ఒకవేళ ఆయన లెటర్ రాసి ఉంటే ఆయన మేము వచ్చినప్పుడు బాబు నా వల్ల తప్పు అయిపోయింది, I'm sorry, don't take take me wrong అని చెప్పేసి మీరు మా పిల్లలు అని ఉంటే I would have happily considered it. But ఆయన మీరు మీ- మీరు అక్కడ నుండి లెటర్ తీసుకొని వచ్చారు, ఆయన ఇక్కడనే ఉన్నాడు.
ఆహా, లేదండి, ఆయన రాసింది.
ఆయన రాసిందే, ఆయన ఆయన రాసిందే.
ఆయన మీకు రాసిచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు వారు అనేది ఏంటంటే దీనిలో ఏదైతే రిఫ్లెక్ట్ అయిందో ఆ విధంగా ఆయన మాట్లాడలేదు అనేది చెప్తున్నారు ఆయన.
It's we cannot accept that apology, that is the reason we cannot accept that apology అని నేను చెప్తున్నాను అంతే.
అది అది
Only thing is just remove him, that's it. That's the only demand which I'm putting in front of you, because we all we have all the evidence. We can go to the police station and lodge a complaint there there as well. మీకు ఇంకొక మా మ్యాక్సిమం ఒక ఫైవ్ ఓ క్లాక్ వరకు మీకు టైం ఉంది సార్. ఆ తర్వాత లేదంటే అందరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాం. ఆ ఒక్క స్టూడెంటే కాదు, మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఇస్తారు. అది మీరు ఆలోచించుకోండి.
ల్యాబ్ కూడా ఫెయిల్ చేశారు.
చెప్పండి ఇంకా మీకు.
It's threatening that స్టూడెంట్స్ని ఫెయిల్ చేస్తా అని చెప్పేసి.
అది ఎలా అవుతుంది?
నేనేమనలేదు, నేనేమనలేదు ఈ మాట. ఈ రౌడీ రాజ్యం లెక్క ఉంది సార్, ఏంది ఇది? ఒకటే ఒకటి ఏంది అని అంటే ఆయన తీసేయండి, లేకపోతే మేము పోలీస్ స్టేషన్కి వెళ్తాం అంతే.
మీరు చెప్పారు కదా, రండి సార్.
సార్ పిలిపించిన తర్వాత నువ్వు ఆ సార్ దగ్గరికి ఎందుకు పోయినావు? వస్తే నేనే చూడి ఏందని చెప్పి బాటిల్ తీసుకొని మీద కొట్టి
మామూలు కొడుతూ నువ్వు బాటిల్ తీసుకొని వస్తున్నావు.
మమ్మల్ని సార్, నిన్న సార్ నిన్న
నిన్న ఇప్పుడు ఈ సార్ వాళ్ళు అంటారు అన్న ఇట్లా మా దగ్గర మా ఏమైనా ప్రాబ్లం ఉంటే మా దగ్గరకు రావాలని అంటారు.
నువ్వేంద్రా నువ్వు-
ఆయన కాకుండా ఇంకొక ఆయన దగ్గరికి ఆయన దగ్గరికి ఎందుకు ఆయన అని చెప్పి ఆయన మీద మా మీద కొడుతున్నారు మళ్ళీ.
సార్ ఫీజు కూడా ఇయర్ కి కదా సార్ ఫీజు, అది నెల
మా క్లాస్ లో సార్
ఫస్ట్ మంత్ థర్డ్ ఇయర్ అయ్యింది,
నెలల్లో కంప్లీట్ చేయాలి మేము.
చేయాలి మళ్ళా.
మళ్ళీ మాట్లాడుకునే సెమ్ సెమ్ మాట్లాడుకుంటారు.
బస్ పాస్ మీద సిగ్నేచర్ చేయాలి సార్.
సెమ్ సగం అంటారు. లేదు ఇప్పుడు కడతావా లేదా ఐదు వేలు ఫైన్ కట్టుకుంటూ కట్టుకో.
కట్టుకో.
ఎగ్జామ్ ఫీజు కట్టించుకోని లేకపోతే అసలు రాయని వాళ్ళు ఎగ్జామ్ రాయని
బస్ పాస్ ఒకటే అన్న.
ఇప్పుడు సిఆర్టీ వాళ్ళు ఎవరైతే సిఆర్టీ పైసలు కట్టారు ఫైవ్ థౌసండ్ కట్టాలి సార్. అది అది కట్టిన వాళ్ళకి వాళ్ళు వచ్చినా రాకుండా అటెండెన్స్ కానీ అది కట్టని వాళ్ళకి అటెండెన్స్
Attendance అటెండెన్స్ పడుతుంది. పడతలేదు మరి.
లేడీని కూడా సార్ జుట్లు పట్టుకొని కొడుతా అంటాడు.
వీడు ఆల్ క్లియర్ స్టూడెంట్స్ అన్న, వీడు ఆల్ ఈ రెండు ల్యాబ్లు ఫెయిల్ చేసి ఒక్క సబ్జెక్ట్ కూడా పోలే.
ఇంతవరకు external ఒక్క సబ్జెక్ట్ కూడా పోలే. ల్యాబ్లో ఫెయిల్ చేసి
బీటెక్ లో సర్టిఫికేట్ రాదంటుండు.
బీటెక్ లో సర్టిఫికేట్ ఇయ్యను అన్నారు సార్, అన్నారు సార్.
మీ కాలేజ్లో ఇది ఒక కామన్ ప్రాబ్లం, అందరు హరాస్మెంట్కి గురవుతున్నారు అండ్ అందరు రిపీటెడ్లీ టార్చర్ ఫేస్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ ఫ్రమ్ హెచ్ఓడీస్. ఆయన ఏ ముహూర్తంలో ఆయన నోటి దూలకొద్దు అన్నాడో నా పెళ్లి జైలు అయిందనిగా ఒక్క మాట బయటికి రాగానే స్టూడెంట్స్ని ఒక్కొక్కరిని పట్టుకొని సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా నువ్వా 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 అని చెప్పేసి టార్చర్ పెడుతున్నారు. వాళ్ళకు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్న ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఒక మాట మాట్లాడితే ఇదా టార్చర్?
ఫస్ట్ ఇయర్ ఎట్లా కొట్టిండు ఈసీ ఫుల్ ఫామ్ రాయమన్నాడు అన్న. ఒకటి బోర్డు మీద రాసిండు మావాడు, వాడు రాసిండు. మళ్ళీ ఇంకొని పిలిచిండు అన్న, స్పెల్లింగ్ మిస్టేక్ ఏమో ఉంది ఉంటే ఇంకొని పిలిచిండు. ఇంకొని పిలిచి ఈసీ ఫుల్ ఫామ్ రా అన్నాడు. వాడు ఏం చేసిండు అన్న, డస్టర్ తీసుకుని ఆ ఈసీ ఫుల్ ఫస్ట్ రాసింది తూర్పేసి వీడు రాసిండు అన్న, అంతే దానికే కొట్టేసిండు అన్న.
జస్ట్ నవ్విన దానికి పొట్ట పొట్ట కొట్టిన అనేది.
అది ఓన్లీ తూర్పి వీడు రాసిన దానికి దాన్ని కొట్టిండు.
కరెక్ట్ రాసిండా?
వీడు రాసింది రాని కాదన్న, తూర్పి నన్ను కొట్టిండు.
ఇలాంటి మందిని చూసినా నాకు పెద్ద అదేం కాదు. సర్టి నీ నాలుగేళ్ళ బీటెక్ అయిపోతే ఆరేళ్ళకి ఏడేళ్ళ చేతికి వస్తుంది సర్టిఫికేట్ నువ్వు అనుకుంటున్నావు.
ఈసీ డిపార్ట్మెంట్లో ముప్పై మంది స్టూడెంట్స్ ఉంటే సెకండ్ ఇయర్ వాళ్ళు వాళ్ళందరూ కూడా సార్ మేము ఫెయిల్ అయిపోతాం ఆయన ఉంటాయని అంటున్నారు. ముప్పై మంది ఒకటే మాట అన్నారంటే ఇక అందులో ఏముంది? This need to be dealt very seriously.
ఏ కాలేజీలో ల్యాబ్ లో సప్లీలు ఎవరు కట్టాడు సార్? అన్నమాచార్య ఈసీ వల్ల మేము కట్టినాం సార్, ల్యాబ్ లో సప్లీలు కట్టినాం.
They want him to be removed, that is their only demand.
Problem ఇద్దరు స్టూడెంట్స్ కాదు సార్, ఈసీ మొత్తంతో ఉంది సార్ ప్రాబ్లం.
ఇన్స్టాంట్గా ఇనీషియల్గా ఇంతమంది స్టూడెంట్స్ మీకు చెప్తుంటే, ఇంతమంది ఆన్ కెమెరా రికార్డ్ అవుతుంటే మీరు ఆయనను ఇంటరిమ్గా సస్పెండ్ చేసేసి ఒక ఎంక్వైరీ ప్రాపర్గా ఇనిషియేట్ చేసి ఆ తర్వాత మీరు మీ డెసిషన్ ఫైనల్లీ నేను పీకేసినామని చెప్తే అయిపోతుంది. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీద అమానుషంగా ఆ రకంగా దాడి చేయడం అనేది ఒక criminal offence. In writing students complaint కూడా రాసిచ్చారు. ఇప్పుడు జనరల్లీ అట్లాంటి కంప్లైంట్ ఎవరి మీద వస్తే ఇంటరిమ్గా ఇలా సస్పెండ్ చేస్తున్నాం, మొత్తం ఎంక్వైరీ అయిన తర్వాత ఉంచాలన్నా పీకాలని చూస్తారంటే అది అర్థం మేము కూడా అర్థం చేసుకుంటాం. ఇంతమంది స్టూడెంట్స్ కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు కనీసం నేను కంప్లీట్ చేయండి, మీరు నేను మీరు మాట్లాడండి. ఇంతమంది స్టూడెంట్స్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ప్రిన్సిపాల్ ఆయన పైన ఉన్న ఆయన ఆయన పైన ఉన్న ఆయన అంటే వాళ్ళకు కూడా ఎట్లుంటుంది అంటే అన్న మేము ఏమైనా కానీ ఆయన బీకేంత వరకు కాలేజ్కి రామంటారు. ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపైనా మళ్ళీ ఆయన వస్తాడు, మమ్మల్ని టార్గెట్ చేస్తాడు. ఈ విషయం ఈ విషయము ఒకరిద్దరు ఈ విషయం ఒకరిద్దరు కాదు, ఒకరిద్దరు కాదు, యాభై మంది డెబ్బై మంది ఎంతమంది అయితే second third fourth year students అందరూ చెప్తారు. మీరు ఎఫ్ఐఆర్ చేస్తారా? I witness ఉంది, క్లియర్ ఎవిడెన్స్ ఉంది, అండ్ అది ఒకటి కాదు ఇంకా అమ్మాయిల్ని కూడా బెదిరించినట్టుగా వేరే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
అవన్నీ పెట్టండి అంటున్నా, అవన్నీ పెట్టి కంప్లైంట్ ఇవ్వండి.
యాక్షన్ తీసుకో.
ఇప్పుడు ఈ అబ్బాయి కొట్టిన క్లియర్ గా ఉంది ఎవిడెన్స్,
ఎవిడెన్స్ ఇంకొకటి వేరే వాళ్ళు చూసిన I witness కూడా
తీసుకురండి, తీసుకురమ్మని చెప్తున్నా కదా, తీసుకురమ్మని చెప్తున్నా.
అంతా చూసిరు కదా, పోలీస్ స్టేషన్కి పోయిన మా తర్వాత సిఐ ఇంకా క్రాంతన సమక్షంలో ప్రిన్సిపల్ శ్రీ వేణుగోపాలరావు గారు స్టూడెంట్స్ అందరికీ ఈసీ హెచ్ఓడి మిస్టర్ శ్రీనివాసరావు గారిని కాలేజీ నుంచి తీపిస్తామన్న కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కంప్లైంట్ని హోల్డ్లో ఉంచాము. ఈ కమిట్మెంట్ మీద వెనక్కి తగ్గితే యువజన పార్టీ ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని తీవ్రవంతం చేస్తాం. క్రాంతన్న, thank you for protecting our rights.